దౌలాపూర్ గ్రామాలకు సంబంధించినటువంటి రైతుల యొక్క నలుగురు అన్నదమ్ములకు సంబంధించినటువంటి భూమి ఇది. డిప్యూటీ సీఎం గారు ఇప్పుడే శిలాఫలకం వేసి ప్రారంభోత్సవం చేసినటువంటి పరిస్థితి మన కంటొచ్చినట్టు కనిపిస్తుంది. కానీ ప్రభుత్వ లెక్క ప్రకారం ఒక అసైన్మెంట్ భూమి పట్టాదారు ఉన్నట్లయితే ఏ విధమైనటువంటి జరిపినటువంటి ఎటువంటి తవ్వకాలు జరిపిన ఏ విధమైన ప్రోగ్రాం చేసినా సంబంధిత రైతులకు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత కలెక్టర్ కానీ అదేవిధంగా తహసీల్దార్ కానీ ఉంటుంది. కానీ ఇక్కడ శిలాఫలకం ఏర్పాటు చేసి ఇంత పెద్ద అంగు ఆర్భాటం చేసినటువంటి ఈ పరిస్థితుల్లో ఇక్కడ మాత్రం రైతుకు కనీసం సమాచారం ఇవ్వకుండా చేసినటువంటి పరిస్థితి ఉన్నది. అసలు ఈ భూమి మనం చూస్తా ఉన్నాం, తొవి తొవి పాడేసినటువంటి పరిస్థితి. అంటే పంటకు సాగు వచ్చే భూమిని ఈరోజు సాగు లేకుండా చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు వీటిపై చర్య జరిపి తహసీల్దార్ పైన అదేవిధంగా కలెక్టర్ పైన చర్యలు తీసుకొని రైతులకు న్యాయం జరిగే విధంగా, రైతులు నష్టపరిహారం ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం, సిపిఎం ప్రజా సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇదే రైతులతోటి మండల తహసీల్దార్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే మిత్రులారా, ఈరోజు దౌలపూర్ గ్రామ పంచాయతీ సంబంధించిన పరిధిలో ఈ యొక్క డెబ్బై మూడు సర్వే నెంబర్లో ఇప్పుడే గౌరవ డిప్యూటీ సీఎం గారు ఈ యొక్క శిలాఫలకాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. మేము ఈరోజు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కులవృక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS తరఫున, ప్రజా సంఘాల తరఫున ఈరోజు మేము అభివృద్ధికి అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు. ఎందుకంటే ఈరోజు ఏదైతే యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ప్రారంభం శంకుస్థాపన చేశారో ఆ యొక్క శంకుస్థాపన సమయ శిలాఫలకాన్ని కనీసము ఆ రైతుకు సమాచారం ఇవ్వకుండా, రైతులకు సమాచారం ఇవ్వకుండా ఇది మొత్తం మట్టి దవ్వేసి పంట సాగు చేసుకోకుండా చెడపడం జరిగింది. ఎందుకంటే తక్షణం యొక్క కలెక్టర్ కలెక్టర్ గారి పైన, తహసీల్దార్ గారి పైన చట్టపరం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక రైతు ప్రభుత్వం ఇచ్చిన భూమి, ప్రభుత్వం భూమి ఇచ్చినప్పుడు కూడా ఒక రైతుకు సమాచారం ఇవ్వకుండా ఇట్లా చేయడం చాలా దుర్మార్గం. ఎందుకంటే రెండు వేల పదమూడు సంబంధించిన భూసేకరణ చట్టం ప్రకారంగా ఒక దళితుల భూమి కానీ సమాచారము రైతు యొక్క అంగీకార పత్రం అంగీకారంతో భూమి తీసుకున్నప్పుడు ఆ భూమికి భూమి ఇవ్వాలనేటువంటి డిమాండ్ చట్టంలో ఉంది. కాబట్టి తక్షణం యొక్క అయితే రెండు రెండు ఎకరాల పొలాన్ని ఈరోజు వీళ్ళు భూమి కోల్పోతా ఉన్నారు. తక్షణం భూమికి భూమి ఇవ్వాలని, అదేవిధంగా రెండు వేల పదమూడు చట్ట భూసేకరణ చట్ట ప్రకారంగా దాదాపు యాభై లక్షల ఎకరాకు యాభై లక్షల చొప్పున ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే ఇప్పుడే గౌరవ డిప్యూటీ సీఎం గారు శంకుస్థాపన చేయడం జరిగింది. కాబట్టి తక్షణమే జిల్లా స్థాయి అధికారులు కానీ కలెక్టర్ గారు స్పందించి యొక్క రైతులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ, లేని పక్షము వికారాబాద్ జిల్లా కలెక్టర్ కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున KVPS ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రైతులందరూ సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.